నల్లగొండ రష రమేష్ రచించిన కవితా సంపుటి Koodali Chettu ఆవిష్కరణ సభకు విచ్చేసిన ఆత్మీయ కవి సాహితీ ఆత్మీయులందరికీ సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాము. ఈ సభను విజయవంతంగా చేయాలని. కవిత్వం ఒక తీరని దాహం, కవిత్వం అంతులేని కడలి అంచు. ఇచ్చటికి ఇంతటి దాహంతో విచ్చేసిన మీ అందరికీ సాదర ఆహ్వానం. ఈ సభకు వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు అండ్ ఆహ్వానం పలుకుతూ సభాధ్యక్షులుగా కందుకూరి శ్రీరాములు సార్ను వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాము. అలాగే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు గ్రహీత డాక్టర్ కె శివారెడ్డి గారిని వేదికను అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అలాగే పెద్దలు తెలంగాణ సాహిత్య అకాడమీ తొలి అధ్యక్షులు నందిని సిద్ధారెడ్డి గారిని, డాక్టర్ నందిని సిద్ధారెడ్డి గారిని వేదికను అలంకరించాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. శివారెడ్డి సార్ మరియు నందిని సిద్ధారెడ్డి గారు మా తరానికి పెద్ద గురువులు. వారికి హృదయపూర్వకంగా నమస్సులు అందజేస్తున్నాము. అదేవిధంగా ఆత్మీయత అతిథులను ఆహ్వానిస్తున్నాము. నాళేశ్వరం శంకర్ గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా మాడుగుల నారాయణమూర్తి అవధాని గారిని వేదికను అలంకరించాలని కోరుతున్నాము. బెల్లంకొండ సంపత్ కుమార్ గారిని కూడా వేదికను ఆహ్వానించాలని కోరుతున్నాము. గుర్రాల వెంకటేశ్వర్లు గౌరవ అధ్యక్షులు అకసం వారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. దరిపల్లి కృష్ణమాచార్యులు అధ్యక్షులు అకసం వారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. ఉదారి నారాయణ గారిని కూడా, డాక్టర్ ఉదారి నారాయణ గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. నాళేశ్వరం శంకర్ గారిని ఆహ్వానిస్తున్నాము, వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా నల్లగొండ తిరుపతిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. అదేవిధంగా Koodali Chettu ముఖ్య కర్త నల్గొండ రమేష్ గారిని కూడా వేదికను అలంకరించాలని కోరుతున్నాము. ఈ సభను కందుకూరి శ్రీరాములు సారు తెలంగాణ జెండా నగరాల శాఖ అధ్యక్షుల్ని ప్రా నిర్వహించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.